Welcome to Vision Amaravati News. Banaganapalle నియోజకవర్గం, నంద్యాల జిల్లా యాగంటి క్షేత్రంలోని యాగంటిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాటుపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమీక్షా సమావేశం. యాగంటికి విచ్చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికిన ఆలయ ఈవో పాండురంగారెడ్డి, చైర్మన్ మౌలీశ్వరరెడ్డి, అర్చకులు, సిబ్బంది. అనంతరం పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి వార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆ తర్వాత యాగంటిలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన పార్కింగ్ స్థలాన్ని పరిశీలించి పలు సూచనలు చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. యాగంటి బ్రహ్మోత్సవాల కోసం జరుగుతున్న ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి, అదేవిధంగా చైర్మన్ మౌలీష్ రెడ్డి గారికి, ఈఓ పాండురంగారెడ్డి గారికి, సిఐ గారికి, ప్రదీప్ గారికి, మిగతా సభ్యులకు, బోర్డు సభ్యులకు, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి అధికారులకు, పత్రికా విలేకరులకు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు, పబ్లిక్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈసారి ఉమామహేశ్వర స్వామి ఉత్సవాలు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇక్కడ ఏ యొక్క వచ్చినటువంటి భక్తులకు ఏ అసౌకర్యం లేకుండా బ్రహ్మాండంగా చేయాలి, అన్ని డిపార్ట్మెంట్లతో కూడా కోఆర్డినేషన్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ముందుగా ఒక వారం రోజులు ముందుగానే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఏవైతే శానిటేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా అన్ని సందర్భాలకు అన్నిటికీ సంబంధించినటువంటి అన్ని శాఖల వారికి కూడా వారికి సంబంధించిన ప్రతి ఒక్క శాఖకు కూడా ఎవరెవరికి బాధ్యత ఉందో ఆ బాధ్యతలను కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ జరుగుతున్నటువంటి 3 రోజులు కూడా ఇక్కడ అధికారులందరూ తమ వారి బాధ్యత ఆ స్వామి వారికి సేవ చేసుకుంటే భాగ్యంలో మనం కూడా సేవ చేసుకోవాలి అనేటువంటి అధికారులను కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ కానీ, ఆర్టీసీ కానీ, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీశైలం తర్వాత ఇటు మహానంది తర్వాత యాగంటి పుణ్యక్షేత్రానికి ఎంతో పవిత్రమైనటువంటి మహాక్షేత్రంలో చాలామంది భక్తులు కర్ణాటక, తెలంగాణ, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు కాక ఇక్కడ మన రాష్ట్రం నుంచి కూడా చాలామంది కూడా ప్రజలు వస్తూ ఉంటారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఆ యొక్క యాగంటి ఈశ్వరులు ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులు తగిలించుకోవాలి. వారి అందరికీ కూడా భక్తులకు అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఆ భగవంతుని స్మరించుకొని మేము వచ్చినటువంటి అంత దూరం నుంచి వస్తే మాకు మంచి సౌకర్యంగా ఇక్కడ మంచి దర్శనం కలిగించింది, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వాటన్నిటి కూడా ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా, ముఖ్యంగా ప్రతిసారి కూడా కొద్దిగా పార్కింగ్ ఇబ్బందులు ఉండేది. అటువంటిది ఇప్పటికే పార్కింగ్ అంతా కూడా ఈ యొక్క కొండ మీద పక్కన సైడ్కు ఇప్పుడు దాదాపుగా ఒక 10 ఎకరాలలో ల్యాండ్ కూడా కంప్లీట్ క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. 2-3 రోజులు కూడా కంప్లీట్ అయిపోతూ ఉంది. వచ్చినటువంటి వాహనాలు బస్సులు కావచ్చు, లేకుంటే అదేవిధంగా ప్రైవేట్ బస్సులు కానీ కార్లు కానీ ఎక్కడెక్కడ ఎక్కడ పోవాలని చెప్పి మొత్తం కూడా సైన్ బోర్డు కూడా పెట్టమని చెప్పాము. ఎంట్రన్స్ అవుతానే సైన్ బోర్డులో పెద్దగా సైన్ బోర్డులు పెట్టి ఆ సైన్ బోర్డుల ప్రకారం పక్కకు పెట్టి అక్కడ దిగినటువంటి భక్తులకు అసౌకర్యం లేకుండా నెహ్రూ స్కూల్ వారు కూడా మేము బస్సులు మేము కూడా భక్తుల కోసం ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇచ్చినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి వారికి అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఎప్పుడు లేని విధంగా ఈసారి పార్కింగ్ ఇబ్బందులు రావద్దు. భవిష్యత్తులో కూడా ఏదైతే మా సొంత స్థలం యాగంటికి సంబంధించినటువంటి రెవెన్యూ స్థలం, ఆ రెవెన్యూ స్థలంలోనే దాదాపు 30-40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడే క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేను ఒక్కటే కోరుకుంటా ఉన్నాను, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరినీ కూడా మనమందరం కూడా మన దగ్గరకు వచ్చే అతిథులకు గౌరవించాలి. ఎవరైతే ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారు దూర ప్రాంతంలో వచ్చేటువంటి వారికి ఇవ్వండి. మనం ఎప్పుడైనా మనం ప్రతిరోజు కూడా నిత్యం కూడా భగవంతుని మీరు దర్శనం చేసుకోవద్దని లేదు, కానీ ఒక సమయం రద్దీ ఉన్న సమయం కాకుండా రద్దీ తగిన సమయంలో చుట్టుపక్కల గ్రామాలు తీసుకోమని వారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా దయచేసి ఈఓ గారికి, చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారులకు ఏ వ్యక్తికైనా కూడా ఎక్కువ సమయం ఇవ్వకుండా మనం వచ్చినటువంటి వారికి కూడా దయచేసి మీరు ఒకటే చెప్పండి, విఐపీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, వారిని రిక్వెస్ట్ చేసి సార్ మీరు పోతే ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తారు సార్ అని వీలైనంత సమయము భక్తులకు ఆ పరమేశ్వరుని చూసే భాగ్యం కల్పించమని చెప్పి కూడా నేను మీకు అందరికీ కూడా పూజారులను, తర్వాత ఈఓ గారిని, చైర్మన్ గారిని కూడా కోరుకుంటా ఉన్నాము. మనం ఒక్కరమే, నేను చాలాసార్లు కూడా చెప్తా ఉంటాను, నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా, నేను కూడా ఎప్పుడైనా వచ్చి ఖచ్చితంగా రావాలి, మీరు ఆ భగవంతుని ఆశీస్సాలు తీసుకున్నప్పుడు కూడా కనీసం అభిషేకం చేసినప్పుడు మా ఎమ్మడి వచ్చిన పిల్లలు కూడా మీరు అడ్డం ఉండొద్దని కూడా గట్టిగా మందలించి పక్కకు పంపుతూ ఉంటాను. కాబట్టి మీ అందరి సహకారంతో దయచేసి ఆ యొక్క పరమేశ్వరుని కూడా అందరము వీరి యొక్క కల్పించే యొక్క దర్శనం చేసే భాగ్యం కూడా కల్పిస్తారని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా ఈరోజు ఏదైతే చుట్టుపక్కల గ్రామాలు ఉన్నారో ఆ గ్రామాల వారికి కూడా రిక్వెస్ట్ చేసినట్లు మీ పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా కూడా తెలియజేస్తాము. ఎందుకంటే వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవద్దని కలగజేసుకుంటూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలను ప్రభుత్వంతో ఈ అధికారుల సమక్షంలో దిగ్విజయం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.